ఇక ఫైనల్ చిత్తూరు విషయానికి వస్తే కనుక చిత్తూరులో కూడా సేమ్ 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. చిత్తూరు వేదికగా చంద్రగిరి, నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు, పలమనేర్, కుప్పం. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి tdp కి మధ్య ప్రధాన పోరు అంటే కనుక ఈ స్టాటిస్టిక్స్ చూస్తే ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ 4 స్థానాలు గెలవబోతోంది, tdp 3 స్థానాలతో సరిపెట్టుకోబోతోంది. చంద్రగిరి వేదికగా వైఎస్ఆర్సీపీ చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, యాక్చువల్గా ఆయనకి ఈసారి ఒంగోలు వేదికగా ఎంపీ టికెట్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చంద్రగిరి మోహిత్ రెడ్డిని, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తన కొడుకుని అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడిని బరిలోకి దించింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. సో ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు తండ్రి స్థానంలో కొడుకు పాగా వేయబోతున్నాడు అనేది మనకు సుస్పష్టంగా అర్థమవుతోంది. నగరి మంత్రి ఆర్కే రోజా ఓడిపోబోతున్నారు. సెల్వమణి భార్య ఆర్కే రోజా మంత్రిగా ఉన్నారు. ఆల్రెడీ మరోసారి టికెట్ రాదు రాదు అనుకున్నటువంటి సందర్భంలో ఆమె టికెట్ సాధించుకున్నారు. మరొక వైపు నియోజకవర్గ నేతలే తనకి సహకరించడం లేదంటూ కూడా మొన్న ఈ మధ్యనే పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ ముందు ఆమె విజువల్గా కూడా మనకి మీడియాకి బయట ఇచ్చారు. మరోవైపు అసంతృప్త జ్వాల అయితే ఆర్కే రోజాకి పూర్తి స్థాయిలో ఉంది నియోజకవర్గ వ్యాప్తంగా. సొంత పార్టీ శ్రేణులే ఆమె గనక టికెట్ ఇస్తే గనక మేమే ఓడగొడతామంటూ కూడా జగన్కి అల్టిమేట్ జారీ చేయడం అనేది కూడా ఇక్కడ ఆశ్చర్యకరం. సొంత పార్టీ నేతలే వ్యతిరేకించినప్పుడు ఎందుకు ఇచ్చారు, ఖచ్చితంగా ఓటమి చెందుతారు కదా అనేది ఎన్ని సర్వేలు చేపట్టినా అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో ఏ మీడియా సంస్థ అయినా గ్రౌండ్ లెవెల్లో సర్వే చేపట్టినా కూడా ఆర్కే రోజా ఈసారి ఓటమి తథ్యం అంటూ కూడా చాలా సర్వేలు తేల్చి చెప్పాయి. మా Volga Newsలో కూడా అదే తేటతెల్లమైంది. సో నగర వేదికగా tdp గెలవబోతోంది, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆర్కే రోజా ఓటమి బాట పట్టి ఇంటి బాట పట్టబోతున్నారు. ఇక్కడ గాలి భానుప్రకాశ నగర వేదికగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక గంగాధర నెల్లూరు వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఇక్కడ ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. కలాథూర్ కృపాలక్ష్మి గెలవబోతున్నారు. ఎవరి మీద? కూటమి అభ్యర్థి థామస్ పైన. ఇక చిత్తూరు వేదికగా వైఎస్ఆర్సీపీ విజయానంద రెడ్డి, ఎం విజయానంద రెడ్డి గెలవబోతున్నారు. ఇక్కడ గురజాల జగన్మోహన్ ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి చిత్తూరు వేదికగా. ఇక పూతల పట్టు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. డాక్టర్ సునీల్ కుమార్, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ కలికిరి మురళీమోహన్ ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. పలమనేరులో tdp కైవసం చేసుకుపోతుంది పలమనేరుని. అలాగే కుప్పం కూడా tdp. అమ్మో, ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆల్రెడీ మొన్నటి వరకు కుప్పం అంటే తెలుగుదేశం పార్టీకి ఒక పెట్టని కోట అని చెప్పుకోవచ్చు. కుప్పం వేదికగా స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పెద్ద పాగా వేశారని చెప్పాలి. అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ స్థానిక సంస్థలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వాటెవర్ అక్కడ ఏం జరిగినటువంటి స్థానిక సంస్థలు ఖచ్చితంగా అక్కడ వైఎస్ఆర్సీపీ పాగా వేసినటువంటి సందర్భం. ఖచ్చితంగా ఈసారి కుప్పం వేదికగా బాబు ఓడిపోతారన్న సంకేతాలు అయితే సర్వత్రా వినిపిస్తున్నటువంటి వేళ మా volga news తరపున ఖచ్చితంగా మేము చేసిన సర్వే ఏంటంటే ఎడ్జ్లో కావచ్చు, అక్కడ ఏదైనా కావచ్చు, what ever, మళ్ళీ కుప్పం వేదికగా చంద్రబాబు మరోసారి గద్దెనెక్కబోతున్నారు. మరోసారి ఆయన tdp ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారు, ఎలాంటి డౌటు లేదంటూ కూడా మా సర్వేలో తేలింది. అలాగే పలమనేరు వేదికగా tdp, పలమనేరులో ఎన్ వెంకటే గౌడ, ఇక్కడ కూటమి అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి. వెంకట గౌడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక చిత్తూరు వేదికగా 7 స్థానాలు ఉంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ tdp మధ్య టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఖచ్చితంగా ఆర్కే రోజా ఇంటిపాటు పట్టబోతున్నారు, ఓటమి చవి చూస్తారు, ఖచ్చితంగా జగన్ ఓడగొడతారు అనుకుంటున్నటువంటి బాబు కాన్స్టిట్యున్సీ కుప్పం అయితే ఈసారి మేము చేసినటువంటి ఈ సర్వేలో ఖచ్చితంగా ఆయన ఒక చంద్రబాబుకి ఎలాంటి సందేహం లేదు, ఆయన గెలుపు నల్లేరుపై నడక అనేది కూడా మా volga news సర్వేలో తేటతెల్లమైంది. What ever ఏదేమైనా కూడా 107 నుంచి అయితే 5 స్థానాలు ఇటు 5 స్థానాలు తక్కువైనా ఉంటాయి, కానీ 107 స్థానాలతో మేము చేసినటువంటి సర్వేలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఈసారి మరో దఫా ప్రభుత్వం చేజిక్కించుకోబోతోంది. మరోసారి అధికార పీఠాన్ని సీఎం పీఠంపై సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి అధిరోహించబోతున్నారనేది మా volga news సర్వేలో తేటతెల్లమైనటువంటి అంశం. ఇది కేవలం ప్రజల అభిప్రాయాలు సేకరించింది మాత్రమే, ఎక్కడా కూడా ప్రజల అభిప్రాయాలు సేకరించి ఒక నిబద్ధతతో ఒక ట్రాన్స్పరెన్సీగా ఇవ్వాలన్న లక్ష్యంతో మేము ఈ సర్వేని మీ ముందుంచడం జరిగింది. చూద్దాం జూన్ 4న ఏం జరగబోతుందో. మా సర్వే నిజంగా ట్రాన్స్పరెన్సీగా జరిగినటువంటి సర్వే కాబట్టి ఖచ్చితంగా ఆ రిజల్ట్ వస్తుందని మేము కూడా భావిస్తున్నాం. సో మీరు కూడా ఎంతవరకు అనలైజ్ చేస్తున్నారు ఏంటనేది ఒకసారి మేము చేసినటువంటి వీడియోకి కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో మీ యొక్క వంతు బాధ్యతగా అభిప్రాయాలను పెట్టగలరని మనవి. This is Radhakrishna signing off.